కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపోత్సవానికి ముస్తాబవుతుంది నెల్లూరు నగరంలోని గణేష్ ఘాట్ ప్రాంగణం. సింహపురి గ్రామదేవత శ్రీ ఇరుకళల పరమేశ్వరి పాదాల చెంత స్వర్ణాల చెరువు తీరంలో చకచక ఏర్పాట్లు జరుగుతున్నాయి. భక్తుల రాకను దృష్టిలో పెట్టుకుని ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పర్యవేక్షణలో సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో ఈ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి మరోసారి గణేష్ ఘాట్ చేరుకుని ఏర్పాట్లను పరిశీలించారు. భక్తులు ఇబ్బందులకు గురి కాకుండా కార్యక్రమాలు జరిగేలా ఏర్పాట్లు పూర్తి చేయాలని ఆయన ఆదేశించారు. కార్తీక దీపోత్సవం సందర్భంగా శుక్రవారం సాయంత్రం వేలాది మంది మహిళా భక్తులు దీపాలను చేత పట్టుకుని శోభాయాత్ర నిర్వహిస్తారు. అలాగే గంగమ్మకు హారతి కార్యక్రమం వైభవంగా జరగనుంది. 108 తెప్పలతో చెరువులో శివాకృతి ఏర్పాటు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఈ నేపథ్యంలో ఏర్పాట్లను పక్కాగా చేయాలని ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి సూచించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో ఉండే పుణ్య నదుల నుంచి జలాలను తీసుకువచ్చి డ్రోన్ల సాయంతో భక్తులకు సంప్రోక్షణ చేస్తామని తెలిపారు. అన్ని ప్రముఖ దేవస్థానాల నుంచి ప్రసాదాలను తీసుకువచ్చి భక్తులకు అందిస్తామని వెల్లడించారు. మంత్రులతో పాటు పలువురు ప్రముఖులు ఈ వేడుకలలో పాల్గొననున్నారని చెప్తూ వేలాదిగా భక్తులు తరలిరావాలని పిలుపునిచ్చారు.
సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో రేపు మహాకార్తీక దీపోత్సవం నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత గణేష్ ఘాట్లో రేపు జరిగే మహాకార్తీక దీపోత్సవం అద్భుతం, మహాద్భుతం. ఈ గణేష్ ఘాట్లో హర హర మహాదేవ్ శంభో శంకర్ అంటూ భక్తి శ్రద్ధలతో నిష్ఠాగరిష్టలతో శోభాయాత్ర. ఆ యొక్క గంగాహారతి రేపు సాయంత్రం 6 గంటలకి, రేపు సాయంత్రం 5 గంటలకి మహిళల శోభాయాత్ర, 7 గంటలకి 108 తెప్పలతో శివాకృతి, ఆ యొక్క డ్రోన్ల ద్వారా పవిత్ర గంగా జలాల అన్ని పుణ్యదో జలాల సంప్రోక్షణ. అన్నిటికీ మించి అది పూర్తయిన తర్వాత రేపు సాయంత్రం 7 గంటలకి స్వామీజీల ప్రవచనాలు ఉంటాయి. మరీ ముఖ్యంగా గంగాధర శాస్త్రి గారు భగవద్గీత పారాయణం, ఆ యొక్క భగవద్గీత శ్లోకాలు ఎంత చక్కగా ఉంటాయో మనం బయట వింటూ ఉంటాం, బయట చూస్తూ ఉంటాం. అలాంటి గంగాధర శాస్త్రి గారు ఈ యొక్క మహాకార్తీక దీపోత్సవ సందర్భంగా సింహపురి కార్తీక దీపోత్సవ ఆహ్వానం మేరకి రేపు నెల్లూరుకే విచ్చేస్తున్నారు. రేపు సాయంత్రం గణేష్ ఘాట్లో 7 గంటలకి గంగాధర శాస్త్రి గారి ఆ యొక్క ప్రవచనాలు ఉంటాయి. ఈ కార్యక్రమాల్లో నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి కూడా భక్తులందరూ వచ్చి ఈ యొక్క పవిత్ర ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొవాలని, మరీ ముఖ్యంగా రేపటి రోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలన్నీ నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల్లో ఉండే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలన్నీ కూడా ఆ యొక్క విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు కుటుంబాలతో సహా విచ్చేసేదానికి రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచే అన్ని స్కూళ్ళకు కూడా సెలవులు ప్రకటించాయి. కాబట్టి ఆ యొక్క తల్లిదండ్రులు కానీ వారి బిడ్డలు కానీ కుటుంబాలతో సహా ఈ యొక్క గణేష్ ఘాట్ ఇచ్చేసి ఈ యొక్క మహాకార్తీక దీపోత్సవంలో పాల్గొవాలని చెప్పని ఆ యొక్క పవిత్ర గంగాహారతి మహిళల శోభాయాత్ర 108 తెప్పలతో శివాకృతి ఆ యొక్క డ్రోన్ల ద్వారా పుణ్యనదుల జల సంరక్షణలో పాల్గొవాలని గంగాధర శాస్త్రి గారి ప్రవచనం వినాలని చెప్పని కోరుతున్నాను.